నమస్కారం, welcome to iDream. నా పేరు లుంబిని. ధార్మిక సందేహాలకు సలహాలు సూచనలు మనకు అందించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు కాడేపల్లి వీరభద్ర శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
చంద్రగ్రహణం వస్తుంది కదా సెప్టెంబర్ 7న, ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది అండ్ ఏ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి?
తప్పకుండానమ్మా. మనకి 7వ తేదీ ఆదివారం రోజున రాత్రి 9:56 నుంచి మొదలుచుకుని అదే రోజు రాత్రి 1:26 వరకు, అంటే సుమారుగా 3 గంటల 30 నిమిషాలు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రం 4వ పాదంలో చివరి గడియల్లో ఆరంభం అవుతోంది. పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదంలో ముగుస్తోంది. మొత్తం మీద శతభిష నక్షత్రంలో ఆరంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ముగుస్తోంది కాబట్టి కుంభరాశి వారికి ప్రధానంగా ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి అంశాలన్నీ ఉంటాయి. అందుతో పాటుగా ఏంటంటే మనకి ఉదాహరణకి చంద్రుడు అనుకునేటువంటి గ్రహం కర్కాటక రాశికి సంబంధించినటువంటి రాశ్యాధిపతి. అయితే కర్కాటక రాశి వారికి ఈ గ్రహణానికి సంబంధం ఏమీ లేదు యథార్థానికి. అయితే కుంభరాశి నుంచి కర్కాటక రాశికి షష్ఠ స్థానం అవుతోంది. అలాగే కర్కాటక రాశి నుంచి కుంభరాశికి అష్టమ స్థానం అవుతుంది. దీనిని షష్టాష్టక దోషము అని అంటారు. అలాగే కర్కాటక రాశ్యాధిపతి అంటే లగ్నాధిపతి అనుకునేటువంటి ఆయన చంద్రుడు అయ్యాడు కాబట్టి, అంటే కొంతమంది ఎవరేమి చెప్పారనేటువంటిది మనం దానికోసం ఆలోచించడం అనేటువంటిది పక్కన పెడితే, చంద్రగ్రహణం అనేటువంటిది వచ్చిందంటే కనుక కర్కాటక రాశి వారు కూడా కుంభరాశి వారు ఎంత జాగ్రత్త పడుతున్నారో గ్రహణానికి సంబంధించి ఇప్పుడు కర్కాటక రాశి వారు కూడా అంతే జాగ్రత్త పడాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుచేతంటే రాశ్యాధిపతిని రాహువు కబళిస్తున్నాడు కాబట్టి వారికి కూడా కొంచెం మనశ్శాంతి లేకపోవడం, మానసిక ఆందోళనగా ఉండడం, కొంచెం మనశ్చాంచల్య దోషం ఉండడం, అంటే చంద్రమా మనసో జాతః అంటోంది కాబట్టి వేదం, అంటే మనసుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమీ కూడా రాకుండా ఉండడం కోసం ప్రధానంగా కర్కాటక రాశి వారు, కన్యారాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు జాగ్రత్త తీసుకోవలసినటువంటి అవసరం పుష్కలంగా ఉంది.
అయితే ఏ రాశుల వారికి ఇది మంచిది అంటారు?
అయితే ప్రధానంగా ఏంటంటే కనుక చతుర్థం ఏకాదశ్యాం భాగ్యం చ శుభప్రదం, అంటే నాలుగో రాశి వృషభ రాశి వారికి మంచిది. భాగ్యం అంటే తులారాశి వారికి మంచిది. ఏకాదశ్యాం అంటే ధనస్సు రాశి వారికి మంచిది. ఈ రాశుల వారికి మంచిది.
ఓకే.
అయితే ప్రధానంగా ఏంటంటే అంటే ఈ రాశుల వాళ్ళకి ఈ యొక్క 4, 9, 11 స్థానాలు మంచివి అనేటువంటిది పూర్వకాలం నుంచి ఉన్నటువంటి నానుడి. సాధారణంగా గ్రహణం అనేటువంటిది అందరూ కూడా దైవానుగ్రహం కోసం ఆ సమయంలో దైవ జపం చేయాలి.
అవును.
దైవ నామస్మరణ చేయాలి. ఆ 9:56 నుంచి మొదలుచుకుని కరెక్ట్గా 9:55 స్నానం ప్రక్రియ ప్రారంభించాలి. దాన్ని పట్టు స్నానం అంటారు, గ్రహణ పట్టు స్నానం అంటారు. 1:26 తర్వాత ఇప్పుడు స్నానం చేయాలి. ఆ స్నానం చేసి గృహం అంతటినీ కూడా శుద్ధి చేసుకుని ఆ తర్వాత ముందు రోజు వండినటువంటి పదార్థాలు ఏవి కూడా మరుసటి రోజుకి పనికిరావు, అవన్నీ కూడా మైలపడిపోతాయి. మరి ఆవకాయలు మాగాయలు పచ్చళ్ళు ఉంటాయి కదండి అంటే కనుక వాటిలో మనకి బరిహస్సు అని చెప్పనేసి దర్భగడ్డిని మన ఇంటి బ్రాహ్మణులు మనకు అందిస్తూ ఉంటారు. ఆ యొక్క నిలవ పదార్థాల్లో కొంచెం ఇంటి మీద ఆ యొక్క బరిహస్సుని పెట్టుకుంటే ఆ యొక్క సూత దోషం అంటే మైలు దోషం ఏది కూడా ఆ పదార్థాలకి గృహానికి లేకుండా ఉంటుంది.
ఓకే. అలాగే గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రోజుల్లో?
ప్రధానంగా గ్రహణం పట్టినప్పుడు గర్భిణీ స్త్రీలకు సంబంధించి ఆ యొక్క శరీరంలో కొన్ని ఇబ్బందులు అనేటువంటి వాళ్ళకి ఏర్పడుతూ ఉంటాయి. ఆ ప్రభావం వల్ల, ఆ యొక్క రేస్ వల్ల ఆ యొక్క ఇబ్బందులు ఏమీ కూడా వాళ్ళ మీద పడకుండా ఉండడం కోసం వాళ్ళు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉండాలి. అయితే ప్రధానంగా పూర్వకాలం నుంచి వచ్చేటువంటి సాంప్రదాయం ఏంటంటే గ్రహణ సమయంలో శిశు కదలికలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలా కదలడం వల్ల స్త్రీకి కొంచెం ఒంటి మీద హిచ్చింగ్ లాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అయితే వాటిని కూడా గోరుతో కాకుండా కేవలం చర్మంతో అమ్మ ఇక్కడ కొంచెం హిచ్చింగ్గా ఉందమ్మా అని చెప్పనేసి అమ్మాయి చెప్తే కనుక వాళ్ళ తల్లిగారు కొంచెం వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం గోరును ఉపయోగించకుండా ఇలా మాత్రమే స్కిన్ అంటూ ఉండాలి.
ఓకే.
అంచేత వాళ్ళ దగ్గర వాళ్ళ పక్కన కూర్చుని ఉండాలి. అంటే గ్రహణం కూడా ఏదో అరగంట 20 నిమిషాలు ఉందనుకోండి, అది వేరే విషయం. 3.5 గంటలు సుమారుగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది.
అవును. ఓకే. అయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆ టైంలో ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు, ఎలాంటి ప్రభావం ఉంటుందో అని చెప్పేసి.
అదే అమ్మా మీతో ఇందాకనే చెప్పినట్లుగా అంటే గ్రహణం తాలూకా రేస్ అనేటువంటి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతాయి కదా. సూర్యోదయం ఉంది, మనం ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చున్నప్పటికీ కూడా దాని యొక్క వేడి అనేటువంటిది గృహంలో కూడా ప్రసరిల్లుతూ ఉంటుంది.
అవునవును.
మనం ఏసీ ఉంది కాబట్టి దాని యొక్క ఇబ్బంది మనకు తెలియడం లేదు, ఎండ యొక్క ఇబ్బంది మనకు తెలియడం లేదు. అలాగే ఆ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి రేసు మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతాయి. అలాగే గర్భిణీ స్త్రీల మీద కూడా స్ప్రెడ్ అవుతాయి కదా. అలాంటి విషయంలో వాళ్ళు కొంచెం ఆందోళన చెందకుండా ఉండడానికి ఆ దైవనామస్మరణ, అమ్మవారి యొక్క నామస్మరణ ఏదో చేసుకుంటూ దైవానికి సంబంధించి ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే, అలా రామనామస్మరణ వాళ్ళకి ఏ దైవం ఇష్టమైతే ఆ దైవం సంబంధించిన నామస్మరణ చేస్తూ ఉంటే శుభప్రదం.
ఎవరైనా ఈ జపం ఏదా?
ఏ దైవ నామస్మరణ అయినా, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పానండి, శ్రీరామ రామ రామేతి అనేటువంటిది కొంతమందికి సర్వమంగళ మాంగళ్య వస్తే అదే చెప్పుకోవచ్చు, లేదా నమశివాయ అని చెప్పనేసి అనుకుంటూ ఉండొచ్చు. కొంతమంది ఇంకా ఈ క్రిస్టియన్స్ అలాంటి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ భగవంతుడిని వాళ్ళు ధ్యానం చేసుకోవచ్చు, అదేమీ ఇబ్బంది ఏం కాదు.
అలాగే రాసుల వారి మీద ప్రభావం, మంచి ప్రభావం, దుష్ప్రభావం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా.
అవునమ్మా.
అయితే చెడు ప్రభావం గురించి మాట్లాడడం కన్నా మంచి ప్రభావం అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది.
గ్రహణము అంటే కనుక ఎప్పుడూ కూడా పట్టుకొనున్నది అని అర్థం. గ్రహణం అంటే పట్టుకుంటుంది. రాహువు అనుకునేటువంటి గ్రహం వెళ్ళి చంద్రగ్రహాన్ని పట్టుకుంటుంది. అది కొంచెం మనశ్శాంతికి సంబంధించినటువంటి అంశాన్ని ఇబ్బంది పెడుతుంది. అది యథార్థంగా నన్ను అడిగితే 12 రాసుల మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఎంచేతంటే చంద్రుడు అనేటువంటి గ్రహం 2.5 రోజులకే ప్రతి రాశిలోంచి ఇంకో రాశిలోకి మారిపోతూ ఉంటారు. ఆయన చాలా వేగంగా ప్రయాణించగలిగినటువంటి గ్రహం చంద్రుడు అంటే. ఉదాహరణ కవల పిల్లలు ఉంటారు. కవల పిల్లలు 12, 15కి ఒకళ్ళు, 12, 17కి ఒకళ్ళు జన్మిస్తారు. వాళ్ళకున్నట్టుగా వీళ్ళకు జాతకం ఉండదు, వీళ్ళ జాతకం ఉన్నట్టుగా వాళ్ళ జాతకం ఉండదు. ఎంచేతంటే చంద్రప్రభావం దాంట్లో అధికంగా ఉంటుంది కాబట్టి. సో అంటే ఇది అందరి మీద ప్రభావం ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఉదాహరణ మీకు ఇందాక నేను చతుర్థం, భాగ్యం, ఏకాదశం అని చెప్పాను. ఆ 4, 5, 9, 11 స్థానాలన్నీ కూడా శుభప్రదమైనవే. అంటే ఆ గ్రహణం పట్టడం ఆ రాసుల వాళ్ళకి శుభప్రదంగానే భావిస్తారు, శుభాలే ఏర్పడతాయి. అయినప్పటికీ వాళ్ళు తీసుకోవలసినటువంటి జాగ్రత్త, గ్రహణ సమయంలో ఎవరూ ఏమీ తినకూడదు.
అవును.
గ్రహణ సమయంలో ఎవరు ఏమి ప్రత్యేకంగా ఏ టీలు కాఫీలు పెట్టుకు తాగకూడదు. మరీ ఇబ్బందిగా ఉంటే ఏదో మంచినీళ్ళు తాగొచ్చు తప్ప అంతకుమించి ఇంకేమీ తాగకూడదు.
అలాగే గురుగారు, thank you so much, ధన్యవాదాలు.
శుభం.